శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS, Attota Ramakrishna Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. ఆవులాంపల్లి 6 6 పళ్ళ విభాగానికి అలాగే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ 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 కాంపిటీషన్ జతండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS. మీరు చూస్తున్నటువంటి గిత్తండి సమరసింహ. అతి తక్కువ కాల వ్యవధిలోనే మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నటువంటి గిత్తండి. అలాగే డాన్ కట్టుకు పోగేసుకొని చివరి వరకు కూడా మంచి ప్రదర్శన ఇచ్చే గిత్త. సమరసింహ, డాన్ కలిసిన తర్వాత తిరుగులేని ప్రదర్శనలు ఇస్తూ ఉన్నాయి గిత్తలు రెండు. న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి సమరసింహ, డాన్ అండి. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి గిత్త 6 6 పళ్ళ విభాగానికి రావడం జరిగింది. RK BULLS, Attota Sivakrishna Chowdary గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరుపళ్ళ విభాగానికి మరియు న్యూ కేటగిరీ విభాగానికి రెండు జతలతో రావడం జరిగిందండి. మరి రేపు ఎలాంటి ప్రదర్శన ఇస్తాయి వేచి చూద్దాం. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత మరి. అలాగే మీరు చూడొచ్చు ఆర్కే బాబాయ్ గారిని. ఇక్కడ చూస్తున్నటువంటి గిత్తండి బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి. 6 6 పళ్ళ గిత్త. RK BULLS వారితో కంబైన్డ్గా బరిలోకి దిగుతాయి ఈరోజు. ఆరుపళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన ఇస్తుందండి గిత్త. ఈ గిత్తను రీసెంట్గా కొనుగోలు చేయడం జరిగింది. సమరసింహ, డాన్. అలాగే 6 6 పళ్ళ విభాగం గిత్త అండి అరుణాచలం. మంచి ప్రదర్శన ఇస్తుంది గిత్త. అలాగే బిఎస్ఎస్ రెడ్డి గారు, బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి గిత్తతో ఈరోజు కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నాయి. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయి?